దానివల్ల చాలా చాలా రాష్ట్రపోతులు చదివిపోయారు జగన్మోహన్ రెడ్డి కూడా ఐదు వేల కోట్ల రూపాయలు అంచం ఇచ్చారు మీరే చెప్పు అంటే మీ మీ వాళ్ళే చెప్పారు మరి అట్లాంటి గౌతమ దానిని ప్రోత్సహించడం ద్వారా మరి ఎట్లా నమ్మకం జనంకి ఏ విధంగా సందేశం ఇండస్ట్రీస్ అందరూ అంటే ఏదైనా ప్రూఫ్ ఉంటే ఈ పాటికి మీరు అన్నట్లు వచ్చేది బట్ ఇండస్ట్రీస్టులు బిజినెస్ పీపుల్ వాళ్ళు ప్రాజెక్ట్స్ పెడుతుంటారు కొంతమంది పైన రాళ్ళు వేసేది ఎక్కువ ఉంటుంది సిస్టమేటిక్గా మనం రివ్యూ చేసి ఇండస్ట్రీస్టులకి అలాట్ చేయడం కానీ ల్యాండ్ కానీ పెట్టుబడులు పెట్టేదానికి కానీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఏమి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి అన్ని చెక్ చేసే చేస్తున్నాం ఒక ఆదాని గారికే చేస్తున్నాం అనేది అది తప్పులు ఆయనే చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి ఐదు వేల కోట్ల రూపాయలు లంచం ఇచ్చాడు అని చెప్పేసి పెద్ద కాదండి ఇప్పుడు పర్టికులర్గా అదానీ గారికి ఆయనతో కలిసి చేసుకునేటువంటి ఒప్పందం కానీ లేకపోతే ఆయనతో కలిసి చేయబోయేటువంటి కార్యక్రమంలో కానీ ఎక్కడన్నా మీకు ఆ రకమైనటువంటి అవినీతి కనపడితే అప్పుడు వీఆర్ క్వశ్చనబుల్ ఇప్పుడు అది పర్టికులర్గా మీరు జనరలైజ్ చేసేసి నాకు అది వినండి అది అది గతంలో సంగతి కదా ఆయన చెప్పింది చెప్పిన నేను నేను చెప్పి వినండి ఇవాళ ఆ రోజు జరిగినటువంటి ఒప్పందంలో జరిగిన అవినీతిని కేశవ్ గారు చెప్పారు ఇవాళ మేము టేకప్ చేసినటువంటి కార్యక్రమంలో లేకపోతే ఇవాళ అదాని గారు ఏదైనా ప్రోగ్రామ్ టేకప్ చేస్తుంటే దానికి సపోర్ట్ చేస్తే అక్కడ అందులో ఆ పర్టికులర్ కేసులో మీకు ఎక్కడన్నా లూప్ హోల్ కనబడితే అది అడగాలి దానికి మేము ఆన్సరబుల్ మేము చెప్ మేము దానికి సంబంధించి చెప్పగలం కానీ గతంలో జరిగిన వాటిని గురించి మేము చెప్పలేము కదా సమాధానం ఇరవై లక్షలు ఫైవ్ ఇయర్స్ కండి ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు అంటే సార్ ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ పెట్టాలంటే మీకు తెలుసు